హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా జల్లికట్టు పోటీల్లో తీవ్ర విషాదం, ఇద్దరు కన్నుమూత అంటూ మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, జల్లికట్టు పోటీల్లో తీవ్ర విషాదం, ఇద్దరు మృతి. తమిళనాడు జల్లికట్టు పోటీల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పోటీలో ఇద్దరు మృతి చెందారు. శివగంగ జిల్లాలో పన్నెండేళ్ల బాలుడితో సహా ఇద్దరు మృతి చెందారు. అయితే మృతి చెందిన వారు పోటీల్లో పాల్గొనేందుకు వచ్చిన వారు కాదని తెలిసింది. అయితే మూడు రోజుల్లో ఇప్పటి వరకు నూట ముప్పై మందికి గాయాలైతే అయ్యాయి. ప్రతి సంక్రాంతికి తమిళనాడులో జరిగిన వివాదాస్పద జల్లికట్టు క్రీడపై ఇప్పటికీ కోర్టుల్లో పలు కేసులు అయితే నడుస్తున్నాయి. చూశారు కండి, మొత్తం మీదుగా తమిళనాడు జల్లికట్టు పోటీలో తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. అయితే పోటీలో ఇద్దరైతే మృతి చెందారు. శివగంగ జిల్లాలోనైతే పన్నెండేళ్ళ బాలుడితో సహా ఇద్దరైతే మృతి చెందారు. అయితే దాదాపుగా మూడు రోజుల పాటు సంక్రాంతి పండగకి మూడు రోజుల పాటు ఈ పండుగ అయితే జరుగుతుంది. జల్లికట్టు పోటీలు జరుగుతాయి. అయితే ఇప్పటి వరకు దాదాపుగా ఈ పోటీల్లో నూట ముప్పై మందికి అయితే గాయాలైతే అయ్యాయి. చూశారు కండి, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.